హాయ్ ఫ్రెండ్స్ వీటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయేది రెండు వందల సంవత్సరాల పురాతన ఆలయ చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాము ఈ ఆలయము ఎక్కడ ఉందనే దాని గురించి ముందుగా చెప్పుకుందాము ఈ ఆలయం వచ్చేసి గుంటూరు జిల్లాలోని శేవల్యాపురం మండలం దగ్గర ఉన్న శానంపూడి శివారు గ్రామం అయిన అనే గ్రామంలో వేంచేసి ఉన్న అడవి పేరంటాలమ్మ అమ్మవారి ఆలయము గురించి ఈ రోజు మనం చెప్పుకోబోతున్నాము ముందుగా అడవి పేరంటాలమ్మ ఆలయం గురించి ఆలయ చరిత్ర గురించి అంతేకాకుండా ఇక్కడ పూజా విధానం ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈ ఆలయంలో వచ్చేసి తిరునా అలా జరుగుతుంది అనే దాని గురించి కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా ఈ ఆలయానికి పిల్లలతో వస్తే ఏమేమి చూడవచ్చు సౌకర్యాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి నిదానంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా వివరంగా చెప్పుకోవటం జరుగుతుంది అందుకనే ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు వచ్చేసి ముందుగా ఆలయానికి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందనేది తెలుసుకుందాము ఆలయం వచ్చేసి రెండు వందల సంవత్సరాల పూర్వం వెలిసిన అతి పురాతన దేవాలయాల్లో ఒకటైనదే ఈ దేవాలయం కొన్ని సంవత్సరాల క్రితం అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం పేరయ్య పేరమ్మ అనే దంపతులు ఈ గ్రామంలో నివసిస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు ప్రతిరోజు ఆవులకి మేత కోసం అని అడవికి వెళ్ళేవాళ్ళు ఆవుల మేత కోసం అడవికి వెళ్ళగా ఒకరోజు అడవిలో ఆవుల్ని మేపుతుండగా హఠాత్తుగా పులి పేరయ్యపై దాడి చేసి చంపేసింది భర్త మరణాన్ని చూసి తట్టుకోలేకపోయిన ఆ భార్య కూడా చితిమంటలో దూకి సతీ సహగనం చెప్పలేకుండా తను ఉండలేనని చితిమంటలో దూకి చనిపోవటం జరిగింది తర్వాత ఆ ఇరువురు దంపతులు అడవిలో శిలారూపాల్లో వెలిసారు ఈ శిలల రూపంలో వెలిసిన పేరయ్య పేరమ్మలను అడవి పేరెంటాలమ్మ అమ్మవారిగా నామకరణం చేయటం జరిగింది తరువాత నాపరాలతో దేవాలయంగా ఏర్పాటు చేసి రెండు వందల సంవత్సరాల నుంచి పూజలు చేయటం జరుగుతుంది అదే ఆనవాయితీగా కూడా వస్తుంది కొన్ని సంవత్సరాల తర్వాత బుందెలపాలెం గ్రామానికి చెందిన పాపసాని పెంటయ్య మరొక భక్తుడు అమ్మవారి దేవాలయం అభివృద్ధికి ఐదు ఎకరాల పొలాన్ని విరాళంగా ఇవ్వటం జరిగింది అప్పటి నుంచే ఈ పొలంలో ఉగాది పర్వదినాన ప్రతి ఏటా తిరునాళ వేడుకలు కార్యక్రమాలు ప్రభలను కట్టి ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు అంతేకాకుండా పిల్లలతో వస్తే రకరకాల రంగుల రాట్నాలు పిల్లలకి కొనుక్కోవటానికి ఇష్టమైన ఆట వస్తువులు ఎంతో దూరం నుంచి వచ్చినా కూడా పిల్లలకి ఇష్టమైన తినుబండారాలు కూడా ఇక్కడ దొరుకుతాయి ఈ ఆలయానికి వస్తే సౌకర్యాలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఎవరైనా సరే పిల్లలతో వచ్చి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవాలంటే ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగుంటాయి రాను రాను అమ్మవారికి భక్తుల సంఖ్య పెరగటంతో పాటుగా అమ్మవారి విశిష్టత నలుమూళ్లకు వ్యాపించటంతో ఈ ఆలయం వచ్చేసి ఎండోమెంట్ పరిధిలో చేరింది అంతేకాకుండా ప్రతి ఏటా తిరునాళ వేడుకల సమయంలో ఆలయ కమిటీ చైర్మన్ సభ్యులు దేవాదాయ అధికారులు అన్ని శాఖల అధికారులు ప్రజాప్రతినిధులు కూడా వచ్చి వేడుకలని ఘనంగా జరిపించి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే కాకుండా ఇరు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు ఈ ఆలయంలో ఉగాది పర్వదినాన రంగుల కాంతుల వెలుగులతో ఎంతో శోభాయమానంగా అమ్మవారి ఆలయము విరజిల్లుతుంది ఉగాది అనగా ఇరువుల తొలి పండగ రోజున ఇక్కడే అమ్మవారి ఆలయం దగ్గరికి పొద్దున్నే వచ్చి భక్తులు పొంగలి పెట్టుకుంటే వారి కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్తాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం తర్వాత అదే రోజు సాయంత్రము అక్కడెక్కడి నుంచో పొగలను కట్టుకొని తీసుకొని రావటం జరుగుతుంది అంతేకాకుండా పిల్లలు ఆడుకునే రకరకాల రంగుల రాట్నాలు రకరకాల స్నాక్స్లు తినుబండారాలు కూడా దొరుకుతాయి పేరెంటాల అమ్మవారి ఆలయానికి ఎవరైనా సరే కొత్త వాహనము కొనుక్కున్నప్పుడు అమ్మవారికి దగ్గరికి కొని వచ్చి పూజ చేపించుకోవటం కూడా ఇక్కడ జరుగుతుంది ఇది ఫ్రెండ్స్ బుందెలపాలెంలో వెలిసిన అడవి ప్యారెంటాలమ్మ ఆలయం గురించి మీకు వివరంగా అర్థమైందనే అనుకుంటున్నాను మీకు కానీ మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి మరిన్ని విషయాలు నోటిఫికేషన్ ద్వారా తెలియాలంటే బెల్లైకాన్ని ప్రెస్ చేయండి అక్కడ వరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్నా ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నా